భాగం నాలుగు. నిజం బయటికొచ్చింది. అరుణ గ్రామస్తులను అడుగుతుంది. ఒక పాత మనిషి చెప్పాడు. ఐశ్వర్య మా గ్రామమమ్మాయి. ముప్పై ఏళ్ల క్రితం ఈ కోటలో కనిపించకుండా పోయింది. ఎవరో దాచిపెట్టారని అందరూ అనుకున్నారు. కాని ఎవరికీ ఆధారాలు లేవు. అరుణ మళ్ళీ కోటకి పోతుంది. ఈసారి బేస్మెంట్లో గోడను టార్చ్తో చూస్తూ ఉంటే ఒక చిన్న చెక్క తలుపులాంటి థీమ్ కనిపిస్తుంది. దాన్ని తెరిస్తే లోపల ఒక పాత డైరీ. ఆ డైరీలో రాసి ఉంది. ఐశ్వర్యను ఈ కోట యజమాని సూర్యచంద్ బలవంతంగా బంధించాడు. ఆమె తప్పించుకోవడానికి ప్రయత్నించగా ప్రమాదవశాత్తు చనిపోయింది. నిజం బయటకు వస్తే తన జీవితం నాశనమవుతుందని భయపడి ఆ విషయం దాచేశాడు. అరుణకు ఒక్కసారిగా చల్లని గాలి తగులుతుంది. గోడ మూలలో అదే నీడ మళ్ళీ కనిపిస్తుంది. ఈసారి నీడ దగ్గరకు వాలి అరుణకు చెవిలో ఒక మృదువైన కంఠం వినిపిస్తుంది. ధన్యవాదాలు, నా కథ బయటపెట్టావు. అన్ని లైట్లు ఆరిపోతాయి. చల్లగాలి ఒక్కసారిగా ఆగిపోతుంది. నీడ అంతర్ధానం.